పాఠశాలల్లో స్కూల్ న్యూట్రీ గార్డెన్స్ పెంచడం వల్ల విద్యార్థుల్లో పర్యావరణం, మొక్కల పెంపకం పట్ల జీవన నైపుణ్యాలపై మంచి అవగాహన పెంపొందుతుందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. పాఠశాలల్లో స్కూల్ న్యూట్రీ గార్డెన్స్ పెంచడం వల్ల విద్యార్థుల్లో పర్యావరణం, మొక్కల పెంపకం పట్ల జీవన నైపుణ్యాలపై మంచి అవగాహన పెంపొందుతుందని జిల్లాలోని పాఠశాలల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు న్యూట్రీ గార్డెన్స్ అంటే కిచెన్ గార్డెన్ ఇనిషియేటివ్ను ప్రతి సచివాలయ పరిధిలోని పాఠశాలల్లో అమలు చేసి వాటిని బాధ్యతగా సంబంధిత పాఠశాల విద్యార్థులు నీటిని పోసి పరిరక్షించేలా సంబంధిత ఉపాధ్యాయులు, సచివాలయం ఆర్బీకే ఎడ్యుకేషన్ సహాయకులు పర్యవేక్షించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టరేట్లో విద్యాశాఖ, గ్రామ వార్డు సచివాలయ అధికారి, వ్యవసాయ ఉద్యానవన శాఖ, కేవీకే, మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ తదితర సంబంధిత అధికారులతో స్కూల్ న్యూట్రీ గార్డెన్స్పై కలెక్టర్ సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పాఠశాలల్లో ఎక్కడైతే ప్రహరీ గోడ, తగినంత ఆరుబయలు ఉంటుందో అలాంటి వాటిలో స్కూల్ న్యూట్రీ గార్డెన్స్ ఎస్ఎన్జీలను ఆ సీజన్లో పెరిగే కూరగాయలు, ఆకుకూరలను ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, ఆసక్తి కలిగిన సామాజిక కార్యకర్తల భాగస్వామ్యంతో నాటి వాటికి నీరు ఎప్పటికప్పుడు పోసేలా విద్యార్థులకు అవగాహన కల్పించి సంబంధిత ఉపాధ్యాయులు పర్యవేక్షించాలన్నారు. సదరు పాఠశాల ఉన్న సచివాలయంలోని ఆర్బీకే ఎడ్యుకేషన్ సహాయకులు ఎప్పటికప్పుడు ఈ అంశాన్ని వారి పరిధిలోని పాఠశాలలో పర్యవేక్షించాలని ఆదేశించారు. ఈ కాన్సెప్ట్ ద్వారా పిల్లలకు మొక్కల పెంపకం పట్ల ఆసక్తి, వాటిపై జ్ఞానం, అవగాహన కలుగుతుందని, ఇది ఒక మంచి కార్యక్రమమని చక్కగా అమలు చేయాలని సూచించారు. ఉద్యానవన శాఖ, కేవీకే, మహిళా శిశు సంక్షేమ శాఖ తదితర శాఖలు ఇందులో భాగస్వాములని, వారు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని జిల్లాలో విజయవంతంగా అమలు చేయాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్ వివరిస్తూ జిల్లాలో సుమారు ఏడు వందల నలభై ఎనిమిది పాఠశాలల్లో ఆరు బయలుగల ఖాళీ స్థలం ఉన్న పాఠశాలలున్నాయని తెలుపగా, సచివాలయం పరిధిలో ఎన్ని అలాంటి పాఠశాలలున్నాయి, ప్రహరీ గోడలు ఉన్నాయా లేవా అని పలు వివరాలు సంబంధిత సచివాలయానికి మ్యాపింగ్ చేసి నిర్దిష్ట ప్రణాళికలు తయారు చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి దశరథరామిరెడ్డి, జిల్లా గ్రామ వార్డు సచివాలయం అధికారిని సుశీలాదేవి, జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారిని జయలక్ష్మి, అటవీ శాఖ తదితర అధికారులు పాల్గొన్నారు.